Hello all, welcome to మా ఛానల్. ఈ క్లాస్లో వచ్చేసి మనకు నిరంతర సమగ్ర మూల్యాంకనం గురించి చూద్దాము. లాస్ట్ క్లాస్లో మనము మూల్యాంకన రకాలు మరియు మూల్యాంకన సాధనాల గురించి చూసాం కదా. ఇప్పుడు ఈ క్లాస్లో మనకు ట్రైమెథడ్స్కి సంబంధించి నిరంతర సమగ్ర మూల్యాంకనం అనే టాపిక్ గురించి చూద్దాము. నా వీడియో కనుక ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇప్పుడు త్వరలో DSC నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ DSCకి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరూ వీడియోని చూడండి, మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఈ క్లాస్లో వచ్చేసి మనకు నిరంతర సమగ్ర మూల్యాంకనం గురించి చూద్దాము. సిసిఈ ఫుల్ ఫామ్ ఏంటి? Continuous comprehensive evaluation. దీని గురించి చూద్దాం. సిసిఈ విధానం మన రాష్ట్రంలో టూ థౌజండ్ ట్వెల్వ్ మరియు థర్టీన్ సంవత్సరంలో ప్రవేశపెట్టబడింది. దీన్ని సూచించింది ఎవరు? ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ మరియు R T E two thousand nine. Two thousand nine వచ్చేసి విద్యార్థులు. సిసిఈ విధానంలో విద్యార్థులను ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారం వచ్చింది. ఇది బాలల సర్వతోముఖ అభివృద్ధి కోసము మరియు శారీరకంగా, మానసికంగా, సాంఘిక ఉద్వేగ అవకాశాలను కల్పించాలని ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ చెప్పింది. అలాగే తల్లిదండ్రుల బాధ్యత వహించాలని తెలిపింది. అలాగే విద్యార్థి యొక్క మానసిక శారీరక వికాసం తోడ్పడే దోహదపడే అంశాలను సమన్వయం చేసి బోధన జరపాలని తెలిపింది. నిరంతర సమగ్ర మూల్యాంకనంలో ఆర్టీఈ ఏమేమి తెలిపింది? శారీరకంగా, మానసికంగా, సాంఘిక ఉద్వేగ అవకాశాలు కల్పించాలని చూపింది. అలాగే తల్లిదండ్రులకు బాధ్యత వహించాలని తెలిపింది. విద్యార్థి యొక్క మానసిక శారీరక వికాసం దోహదపడే అంశాలను సమన్వయం చేసే విధంగా బోధన జరపాలని చెప్పింది. అలాగే ఆర్టీఈ టూ థౌజండ్ నైన్లోని అధ్యాయం ఐదులో section twenty nine subsection two వచ్చేసి విద్యార్థుల నిరంతరంగా సమగ్రంగా మూల్యాంకనం చేయాలని ఆర్టికల్ అధ్యాయం ఫైవ్ సెక్షన్ ట్వంటీ నైన్లో ఉంది. అలాగే పరీక్షల పట్ల ఆందోళన తొలగించేందుకు విద్యార్థుల మధ్య పోటీతత్వం పెంపొందించడానికి సిసిఈ విధానం తోడ్పడుతుందని తెలిపింది ఎవరు? N C F two thousand five. అలాగే నిరంతరం అంటే ఎల్లప్పుడూ, సమగ్రం అంటే మొత్తం. నిరంతర సమగ్ర మూల్యాంకనం అంటే నిరంతరం అంటే ఎల్లప్పుడూ, సమగ్రం అంటే మొత్తం. అలాగే ఉపాధ్యాయుడు పాఠ్యం మరియు పాఠ్యేతర అంశాలన్నింటినీ మూల్యాంకనం చేయడమే సమగ్ర మూల్యాంకనం. మొత్తం మూల్యాంకనం చేయడం చేసేది ఎవరు? ఉపాధ్యాయుడు. ఫలితాన్ని ప్రాధాన్యత ఇవ్వడం మూల్యాంకనం. నెక్స్ట్ విధానానికి ప్రాధాన్యత ఇచ్చేది మదింపు. నెక్స్ట్ విద్యార్థులలో లోపాలను సరిచేయాలంటే ఉపాధ్యాయుడు మదింపు చేయాలి. అంటే క్వశ్చన్స్ అడిగితేనే కదా వాళ్ళలో ఉన్న లోపాలను మనం తెలిసగట్టేది. అలాగే బోధనలలో సహజమైన వాతావరణంలో జరిగేది మదింపు. నెక్స్ట్ సిఈసిలో ముప్పై రకాల మదింపులు ఉంటాయి. అలాగే అభ్యసనంతో పాటు మదింపు ఏఎస్. అలాగే అభ్యసనంలో కొరకు అభ్యసనం కొరకు మదింపు ఫర్, అభ్యాసం యొక్క మదింపు వచ్చేసి ఆఫ్. నెక్స్ట్ అభ్యసనంతో మదింపు వచ్చేసి విద్యార్థి తోటి పిల్లలతో పోల్చుట మరియు వాటి కంటే ఎంత ముందుకు వెళ్ళారో వెనుకబడి ఉన్న దానిని తనకు తాను చేసుకోవడమే అభ్యసనంతో పాటు మదింపు. నెక్స్ట్ అభ్యసనం కొరకు మదింపు ఏంటి? టీచర్ పాఠ్యాంశం బోధిస్తున్నప్పుడు స్టూడెంట్స్ చేసే మదింపు. ఇది స్టార్టింగ్, ఇది మధ్యలో, ఇది మళ్ళీ ఎండింగ్. అర్థమైందా? అభ్యసనం యొక్క మదింపు వచ్చేసి పాఠ్యాంశం బోధించిన తర్వాత టీచర్ చేసే మదింపు, టీచర్ చేసేది ఇది స్టూడెంట్. అలాగే సిసి విధానంలో టీచర్ విద్యార్థులను రెండు రకాల మదింపు చేస్తారు, అభ్యసనం కొరకు మరియు అభ్యసనం ముఖ్యం. అభ్యసనం కొరకు మదింపు చేసేది నిర్మాణాత్మక మదింపు, అభ్యసనం యొక్క మదింపు కోసం చేసేది సంగ్రహణాత్మక మదింపు. అర్థమైంది కదండి? నెక్స్ట్ క్లాస్లో చూద్దాము నిర్మాణాత్మక మరియు సంగ్రహణాత్మక మదింపు అంటే ఏంటి. నిర్మాణాత్మక మదింపు వచ్చేసి ఎఫ్ఏ, ఫార్మేటివ్ అసెస్మెంట్. చెప్పాను కదా, ఫార్మేటివ్ ఫార్మేషన్ అనే పదం నుండి వచ్చింది. ఫార్మేటివ్ ఫార్మేషన్ అనే లెర్నింగ్ ప్రాసెస్ అంటే అభ్యసన ప్రక్రియ నిర్మాణం. నిర్మాణాత్మక మదింపు నాలుగు ఉంటాయి. వేటి? F A one, F A two, F A three, F A four. F A one, F A two, F A three exams ఉంటాయి కదా, అవి పిల్లల కోసం పెట్టేది అది ఎఫ్ఏ ఫోర్. దీంట్లో పిల్లల భాగస్వామ్యం అంటే ప్రతిస్పందన టెన్ మార్క్స్, ప్రాజెక్ట్కి టెన్ మార్క్స్, రాత పరీక్షకు టెన్ మార్క్స్, లఘు ప్రశ్నలకు ట్వంటీ మార్క్స్, మొత్తం కలిపి fifty marks, total fifty marks ఉంటాయి ఎఫ్ఏ ఎగ్జామ్లో. అలాగే ఎస్ఏ ఎగ్జామ్ వచ్చేసి మనకు సమ్మేటివ్. సమ్మేటివ్ అనేది సమ్ అనే పదం నుండి ఉద్భవించింది. సమ్మేటివ్ అంటే టోటల్ లెర్నింగ్ మొత్తం. దీంట్లో ఎస్ఏ వన్, ఎస్ఏ టూ అనే ఎగ్జామ్స్ ఉంటాయి. దీంట్లో మొత్తం మదింపు ఎంత ఉంటుంది? మ్యాథ్స్లో ఫైవ్, సిక్స్, ఈవీఎస్లో సిక్స్ మార్క్స్, సెవెన్ సైన్స్లో సెవెన్, సోషల్ సిక్స్. మొత్తం విద్యా ప్రమాణాల సంఖ్య ఎంత? మ్యాథ్స్లో ఫైవ్, ఈవీఎస్లో సిక్స్, సైన్స్లో సెవెన్, సోషల్లో సిక్స్. దీన్ని గ్రేడింగ్ విధానంలో సూచిస్తారు. ఎఫ్ఏ ఎస్ఏ ఎగ్జామ్లలో ఫైవ్ పాయింట్స్ ఉంటాయి. అవి ఏంటేంటి? సున్నా నుంచి నలభై మార్క్స్లో వస్తే C, C grade. Forty one to fifty మధ్యలో వస్తే బి, పర్వాలేదు అని అర్థం. F A one సే ఫిఫ్టీ వన్ టు సెవెంటీ మధ్యలో వస్తే బి ప్లస్ అంటే బాగుంది, okay good. Seventy to ninety మధ్యలో మార్క్స్ వస్తే A grade, super good. Ninety one to hundred marks వస్తే ఏ ప్లస్. ఇది సూపర్ కంటే డూపర్, ఇంకా అత్యున్నత ప్రతిభ ఉన్న గుర్తింపు గుర్తింపుగా గ్రేడింగ్ విధానంని ఉపయోగిస్తారన్నమాట సంగ్రహణాత్మక మదింపు. నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి మనకు ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణల గురించి చూద్దాము.